చంద్రగిరి కోటపై ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడం పట్ల ఆనందం వ్యక్తం చేసిన చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రపురం మండలం కొత్త కండ్రిగ పంచాయతీ గ్రామ కమిటీ అధ్యక్షులు T T Kandriga booth convener Lakkala Chandramouli, Telugu Desam party senior నాయకులు why Doraswamy Naidu.
Chandragiri నియోజకవర్గం అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. పన్నెండవ తేదీన కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు నాయుడికి, చంద్రగిరి నియోజకవర్గం ఉమ్మడి శాసనసభ్యులు పులివర్తి నానికి, కూటమి అభ్యర్థులకు కొత్త కండ్రిగ గ్రామ పంచాయతీ ప్రజల తరపున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు ప్రసంగించారు.
రోజు ఇరవై తెలుగుదేశం పార్టీ చంద్రగిరి కోటలో ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం జెండా ఎగరవేసి అయ్యింది. ఈ సంవత్సరం భారీ మెజార్టీతో నాని గారు నలభై రెండు వేల ఎనిమిది వందల యాభై రెండు ఓట్ల మెజార్టీతో ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అతి అత్యధికమైన మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఈ విజయానికి కారకం కారణం మన చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఎంతో అద్భుతంగా ఈ రాష్ట్రంలో పనిచేశాయి. ఈ ఆ దెబ్బతో మన రాష్ట్రం మొత్తం కూడా వైసీపీ తుడిచిపెట్టకపోయింది. దాదాపు తెలుగుదేశం ఆవిర్భావంలో కూడా రానటువంటి సీట్లు ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ గెలుచుకోవడం జరిగింది. వీటికన్నిటికీ కూడా ప్రజలందరూ కూడా తెలుగుదేశం వైపు మొగ్గు చూపి చంద్రబాబు నాయుడు గారిని, ఇటు పులివర్తి నాని అన్న గారిని అత్యధిక మెజార్టీతో ప్రజలు గెలిపించారు. వారందరికీ ఈ తెలుగుదేశం పార్టీ కొత్తకండి గ్రామ పంచాయతీ తరపున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన పులివర్తి నాని అన్న గారు మనకెంతో బాగా సేవ చేసేటటువంటి వ్యక్తి, మనకెంతో నమ్మకస్తుడు, మంచి మనసు మనసు కలిగిన వ్యక్తి. కాబట్టి అతన్ని చూసి ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా ఒక సైనికుల్లాగా పనిచేసి ఈ నియోజకవర్గానికి సేవ చేస్తాడనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించారు ప్రజలు. ఈ ప్రజలందరికీ కూడా మా గ్రామ కమిటీ తరపున చంద్రగిరి ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన చంద్రగిరి నియోజకవర్గంలో ఇక ఎల్లప్పుడూ అంటే దాదాపు ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు ఏకదాటిగా చంద్రగిరి కోటపై తెలుగుదేశం జెండాను ఎగరవేయాలని ప్రతి ఒక్కరూ ఆ విధంగా కష్టపడి నాణ్యను దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాల దాకా ఎమ్మెల్యేగా చూడాలనేదే మా యొక్క కొత్తకండిగా పంచాయతీ గ్రామ కమిటీ సభ్యుల యొక్క అభిప్రాయము. ఆ విధంగా మేము కష్టపడి పనిచేస్తాము కాబట్టి ఇంకా నాన్నని ఇరవై ఐదు సంవత్సరాలు గెలుచుకుంటామని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఎప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు అయింది ఈ తెలు చంద్రగిరి నియోజక పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం చేయుచున్న కూటమి అభ్యర్థి నారా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, చంద్ర చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారికి, కూటమి అభ్యర్థులు అయినటువంటి కూటమి అభ్యర్థులకి, కొత్తకండ్రిగ గ్రామ పంచాయతీ గ్రామ కమిటీ సభ్యులు అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై నాని అన్న.
చంద్రబాబు, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.